గోవర్ధనోద్ధార గోపరిపాల గోపాల కృష్ణ హరే, గోపికలోల గోపాల బాల గోపాల కృష్ణ హరే, దేవకి నందన దేవాదిదేవ గోపాల కృష్ణ హరే, వసుదేవనందన శ్రీవాసుదేవ గోపాల కృష్ణ హరే.
కృష్ణ పరమాత్మ చేసినటువంటి నృత్యం చాలా సౌకర్యములతో కూడుకున్నటువంటి రంగస్థలం కాదు. కాళీయుడనబడేటటువంటి ఒక ఘోరమైనటువంటి సర్పము యొక్క నూట ఒక్క పడగలు, ఆ పడగల మీద ఆ పాము యొక్క తోక పట్టుకుని ఒక్కొక్క పడగ తొక్కుతుంటే, ఆ పడగ కిందకెడుతుంటే పైకున్న పడగ మీదకి ఎగురుతూ ఆయన చేసినటువంటి తాండవం, ఆయన చేసినటువంటి నృత్యం లోకప్రఖ్యాతిని పొందింది. వెస దామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్ ప్రసభాటోపముచూపపణ భృత్యటామండలంబసహంబై పగిలెన్ మణుల్ చెదరగా నాస్యంబులన్ సునితంబెసగన్ దంష్ట్రలు నుగ్గుగాగ గరళవహ్నిజ్వాలికల్ వెల్వడన్ అంటారు. ఆ కాళీని యొక్క పడగలు బద్దలైపోయి అందులోంచి మణులన్నీ కూడా చెల్లాచెదరైపోతుంటే ఆయన యొక్క నోట్లోంచి విషం అగ్నిస్వరూపంగా కక్కుతుంటే పడగ దిగిపోతున్న పడగ మించి పైకున్న పడగ మీదకి ఎగురుతూ చిరునవ్వుతో బాలకృష్ణుడు అంత అందమైనటువంటి నృత్యం చేశాడు. యమునావీచి మృదంగ వాద్యములు మ్రోయం తీర గోపౌఘర్షధ్వనితంబు గేయ ధనితంబు గేయముగా జించత్కాళి తవ్యాళి రంగ తరంగ తలంబునన్ పటుగతిన్ కంజాక్షు నిర్మర్దనాట్యము హృద్యాద్భుత భీమమై పరగ దివ్యశ్రేణి చూచందివిన్ అన్నారు. ఆ తీరంలో ఉన్నటువంటి బాలబాలికలందరూ కూడా సంతోషంతో కేకలు వేస్తుంటే అవన్నీ కూడా పాటలుగా మారిపోయి యమునా నదీ తరంగముల యొక్క సవ్వడి ఆయనకి మృదంగ వాద్యమైంది. పాము పడగల మీద తాండవం చేస్తున్నవాడు ముఖం మీద చిరునవ్వు వాడకుండా తాండవం చేశాడు. అందుకే మన్మూర్ధిని కాళీయ ఫణి వికటాటవీషు శ్రీవేంకటాద్రి శిఖరే సరిసశ్రుతీనాం చిత్తేప్యనన్య మనసాం సమమాహితౌతే శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని ఇప్పటికీ వెంకటేశ్వర సుప్రభాతంలో శరణాగతి చేసినప్పుడు ఆయన కాళీయుని యొక్క భయంకరమైన పడగల మీద నృత్యం చేసినటువంటి సన్నివేశాన్ని ఆవిష్కరిస్తారు. అలా ఆయన లాంటి గొప్ప నృత్యం చేసిన వాడు కనపడడు. అంతేకాదు, సాధారణంగా ఇంత గొప్పగా వేణుగానం చెయ్యగలిగిన వాడు, ఇంత గొప్పగా నృత్యం చేసేవాడు భిన్నమైనటువంటి రీతిలో ఏదో బలిష్టమైనటువంటి శరీరంతో, కండలు తిరిగినటువంటి శరీరంతో పరమ భయంకరమైనటువంటి ప్రతాపవంతులు, శౌర్యవంతులు, మల్లులైనటువంటి వారితో కలిసి పోరాడతాడు అని చెప్పడం అంత తేలికైన విషయం కాదు. కానీ చిన్ని కృష్ణుడు చాణూర ముష్టికులనేటటువంటి మల్లులతో గొప్ప మల్లయుద్ధం చేశాడు. కంసుడి యొక్క అంతఃపురం దగ్గరికి వెళ్ళినప్పుడు మొట్టమొదట వాళ్ళు ఎదురొచ్చారు. మేము జగజ్జట్టీలం, ప్రపంచ ప్రఖ్యాతి పొందినటువంటి మల్లయోధులం, మాతో చిన్ని కృష్ణుడు ఎలా మల్లయుద్ధం చేస్తాడు? మేము ఆయన్ని మల్లయుద్ధం యొక్క మిషలో మట్టు పెట్టేస్తామని ఆయనతో మల్లయుద్ధానికి వచ్చారు. కానీ బలరామకృష్ణులు ఇద్దరూ చాణూరముష్టికులతో మల్లయుద్ధం చేసి మట్టు పెట్టారు. ఆయన లాంటి మల్లయుద్ధం చేసేవాడు కనపడడు, ఆయనలా సారథ్య ప్రౌఢి గల కలిగిన వాడు కనపడడు. ఆయనలా సారథ్యం చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఆ రోజులలో ఆయనతో సమానమైనటువంటి సారథ్య ప్రౌఢి కలిగినటువంటి వాడు శల్యుడు ఒక్కడే. కానీ పొగట్టకి లొంగిపోయే బలహీనత కలిగినటువంటి శల్యుడు తాను సారథ్యం చేసిన రథి అయినటువంటి కర్ణుడి యొక్క మరణమునకు కారణమయ్యాడు. అదే కృష్ణ పరమాత్మ సారథ్యం చేస్తే లోపల ఉన్నటువంటి అర్జునుడు పరమక్షేమంగా విజయాన్ని సాధించగలిగాడు. అందుకే లోకంలో ఎక్కడైనా సరే అద్భుతమైనటువంటి సారథి, లోపల కూర్చున్న వాణ్ణి రక్షించగలిగిన రీతిలో వాహనాన్ని నడిపేవాడు అంటే మనకి మొట్టమొదట జ్ఞాపకానికి వచ్చేవాడు ఎవరు అంటే కృష్ణ పరమాత్మే జ్ఞాపకానికి వస్తాడు. అంతేకాదు, నేను అంత గొప్పగా సారథ్యం చేస్తాను అని చెప్పడానికి తత్సంబంధంగా ఆ విషయం స్ఫురణకొచ్చేటట్టుగా ఆయన ఒక పేరు ఉంచుకున్నాడు, పార్థసారథి అని పేరు పెట్టుకున్నాడు. అలాగే ఆయనంత గొప్పగా రాయబారం చెప్పగలిగిన వాడు లోకంలో లేడు. అందుకే పాండవ దూత అని ఆయనకు ఒక పేరు. రాయబారానికి వెళ్ళడం అంటే అంత తేలికైన విషయం కాదు. అందున దుర్యోధనాదుల వంటి వారి దగ్గరికి వెళ్ళి మంచి మాటలు చెప్పాలి అంటే వినే స్వభావం ఉన్నవాళ్ళు కారు.
అన్నిటినీ మించి కృష్ణుణ్ణే జాగ్రత్తగా పట్టుకుని మట్టు పెట్టేద్దామనేటటువంటి క్రూరమైనటువంటి ఆలోచన కలిగిన వాళ్ళు, అటువంటి వారి దగ్గరికి వెళ్ళి విశ్వరూప సందర్శనం వారందరికీ యోగ్యులైన వారికి ఇచ్చి తిరిగి వచ్చినప్పటికీ కూడా భీష్ముడు, అదే దుర్యోధనుడి యొక్క తండ్రి ధృతరాష్ట్రుడు, మేము కృష్ణ పరమాత్మ యొక్క విశ్వరూప సందర్శనం చేశామని చెప్పారు దుర్యోధనుడికి. ఏమర్థం అవ్వాలప్పుడు దుర్యోధనుడికి? కృష్ణుడు సామాన్యుడు కాడు, కృష్ణుడు సాక్షాత్తు పరమేశ్వరుడు. అటువంటి పరమేశ్వరుడైనటువంటి కృష్ణుడు చెప్పిన మాటలు వినకపోతే ఇక నా బ్రతుకు ఎలా శోభస్కరమవుతుంది, ఎలా ఫలవంతమవుతుంది? కాబట్టి బుద్ధి తెచ్చుకుని నేను ఆయన చెప్పిన మాటలు విందామన్న ఆలోచన రావాలి. రాయబారానికి వెళ్ళినవాడు ఎవడైనా చాలా బాగా మాట్లాడగలడు, కానీ రాయబారానికి వచ్చిన వాణ్ణి బాగా మాట్లాడడం కాదు, సారవంతమైన మాటలు చెప్పడం కాదు, నేను పరమేశ్వరుణ్ణి, ఇక నాకన్నా నీకు హితము చెప్పేవాడు ఉండడు, నా మాటలు మన్నించకపోతే సర్వనాశనం అయిపోతావు అని చెప్పడానికి తన విశ్వరూపాన్ని ప్రకటనం చేశాడు. విశ్వరూపాన్ని ప్రకటనం చేసినా కూడా ఆయన మాటలు వినడానికి ఇచ్చగించనటువంటి దుర్యోధనుడి కన్నా మూర్ఖుడు లోకంలో ఇంకుంటాడా? అంటే వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకోవడానికి వాడే సమకట్టినప్పుడు, అంత మూర్ఖత్వానికి వాళ్ళు పోయినప్పుడు ఇక వాళ్ళని రక్షించగలిగిన వాడు లోకంలో ఎక్కడ ఉంటాడు? రక్షించడానికి ఇక ఎవడు ఉండడు. అందుకే రాయబారం అంటే కేవలం మాటలు చెప్పడం వరకు కాదు, మాటలు చెప్తున్నవాడు కేవలము నీ హితము కొరకు మాట్లాడుతున్నవాడు మాత్రమే కాదు, యథార్థమునకు ధర్మమునందు తప్ప ఏ ఇతర విషయమునందు పక్షపాతము లేని పరమేశ్వరుడు మాట్లాడుతున్నాడు. ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకోమని విశ్వరూప ప్రకటనము చేసినటువంటి గొప్ప రాయబారిగా, పాండవ దూతగా ఆయన లోకంలో ప్రఖ్యాతి పొందాడు. అంతేకాదు, ఆయనలా అసలు రాసలీల చేసి జ్ఞానులందరినీ కూడా తనతో కలుపుకుని అంత గొప్ప లీలని ఆవిష్కరించినటువంటి అవతారం మనకెక్కడా కనపడదు. అంత గొప్ప రాసలీల చేసినటువంటి అవతారం, జ్ఞానులకు మోక్షానందాన్ని అనుగ్రహించేటటువంటి తీరుని ప్రకటనం చేసినటువంటి అవతారం, అంత పరమోత్కృష్టమైనటువంటి అవతారం శ్రీకృష్ణావతారం. ఇదంతా ఒకెత్తైతే ఆయన దేశముతోటి కాలముతోటి సంబంధం లేకుండా లోకంలో ఎవ్వరైనా సరే విడుదల పొంది మళ్ళీ మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేకుండా జనన మరణ చక్రము నుండి తప్పుకోవాలి అనుకున్న వాళ్ళు ఏది తెలుసుకోవాలో, ఏది అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవాలో అటువంటి పరమాద్భుతమైనటువంటి భగవద్గీతని లోకానికి అందచేశాడు. అందుకే కృష్ణం వందే జగద్గురుం, ఆయన జగద్గురువై అర్ధరాత్రి రావడానికి కారణం అది.
అజ్ఞానమనేటటువంటి చీకటిని పోగొట్టగలిగినటువంటి గొప్ప జ్ఞానప్రదాత. అటువంటి పరిపూర్ణావతారమైనటువంటి కృష్ణావతారం మనందరికీ కూడా భగవద్గీతని అనుగ్రహించింది. అందుకే అసలు కృష్ణావతారంలో ఇన్ని సమన్వయమైనట్టుగా బహుశః ఏ ఇతర అవతారమునందు కూడా ఈ సమన్వయం మనకి కనపడదు. అంత గొప్ప అవతారం శ్రీకృష్ణావతారం. అటువంటి శ్రీకృష్ణావతారాన్ని మీరు పరిశీలనం చేస్తే మీరు ఏ కోణంలో వృద్ధిలోకి రావాలనుకుంటున్నారో ఆ కోణంలో కృష్ణుడు మీకు దార్శనికుడై నిలబడతాడు. అది కృష్ణావతారం యొక్క గొప్పతనం. అసలు కృష్ణుడు ఎప్పుడైనా ఎక్కడైనా మాట్లాడాడు అనుకోండి, జడత్వాన్ని విరిచేస్తుంది అది. జడత్వము అన్న మాటకు అర్థం ఏమిటంటే ప్రతిస్పందన ఉండదు. వినడమా, అబ్బో సంవత్సరాల తరబడి వింటారు, కానీ ఎప్పుడు ఏం చెయ్యాలో మాత్రం తెలియదు, ఎప్పటికీ తెలియదు, ఎన్నేళ్ళైనా తెలియదు. అలా తెలియని తనం మా అమాయకత్వం అని చెప్పుకోవడం జడత్వం. అది తాము చెయ్యవలసిన పనిని చెయ్యకుండా ఉండి తమ తప్పు కప్పుకోవడానికి చూపించేటటువంటి నెపం. ఆ జడత్వం విరిచెయ్యడం కృష్ణావతారం యొక్క ప్రయోజనం.